హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి kerala tour. మేము 10 రోజులు అంటే ఆగస్ట్ 8, 2024 నుండి ఆగస్ట్ 18, 2024 వరకు kerala tour successful గా కంప్లీట్ చేసుకొని తిరిగి రావడం జరిగింది. ఈ 10 రోజుల ప్రయాణంలో మేము హైదరాబాద్ నుంచి కొచ్చి, అలాగే చివరిగా త్రివేంద్రం నుంచి హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. ఈ 10 రోజుల ప్రయాణంలో మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము, అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఎలా జరిగింది, అలాగే మేము చూసిన ప్రదేశాల్లో బెస్ట్ ఏంటి, ఇలా ప్రతిదీ మీతో పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాను. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు తిరిగి రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. Day-01 మేము హైదరాబాద్ నుంచి కొచ్చిన్కి బయలుదేరడం జరిగింది. మీరు కనుక ట్రైన్ చూస్ చేసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి కొచ్చిన్ వెళ్ళడానికి మీకు కొచ్చికి దగ్గరగా ఉన్నది ఎర్నాకుళం జంక్షన్. సో మీరు హైదరాబాద్ నుంచి ఎర్నాకుళం జంక్షన్కి చేరుకోవడానికి మీకు ఎంత లేదన్నా ఒకరోజు సమయం పడుతుంది. అదే మీరు ఎయిర్వేస్ అంటే ఏరోప్లేన్ చూస్ చేసుకున్నట్లయితే మీకు 1.5 నుంచి 2 గంటల్లో మీరు కొచ్చిన్ చేరుకోవచ్చు. సో మేము ఎయిర్వేస్ చూస్ చేసుకున్నాము కాబట్టి మేము హైదరాబాద్లో 7:30కి ఫ్లైట్ ఎక్కితే మేము నైట్ 9:30లో కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాము. మేము కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నైట్ 10ంటికి చేరుకున్నాము కాబట్టి దానికి దగ్గరగా ఉన్నటువంటి హోటల్ బుక్ చేసుకొని ఆ నైట్ అక్కడే గడపడం జరిగింది. ఇది Day-01. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు గనక తక్కువ టైంలో వెళ్ళాలనుకుంటే ఎక్కువ మనీ ఖర్చు పెట్టాలి. అలా కాకుండా మీరు టైం ఎక్కువ ఉందనుకుంటే ట్రైన్లో వెళ్ళొచ్చు, మీకు తక్కువలో అయిపోతుంది. ట్రైన్లో మీరు ఏసీ కోచ్లో వెళ్ళాలనుకుంటే మీకు స్లీపర్ అయితే 575 ప్లస్ పడుతుంది. అదే ఏసీ అయితే 1545 ప్లస్ పడుతుంది. అదే కనుక మీరు ఏరోప్లేన్లో వెళ్ళాలనుకుంటే కనుక ఒక పర్సన్కి 4000 ప్లస్ పడుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాన్ చేసుకోండి. అలాగే మేము కొచ్చిన్ వెళ్ళాము. కొచ్చిన్కి దగ్గరగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ వచ్చేసి కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఒకవేళ ట్రైన్లో వెళ్ళాలనుకుంటే ఎర్నాకుళం. అలా కాదు మేము కొచ్చిన్ కాదు, ఒకవేళ మున్నార్ వెళ్ళాలనుకుంటే మున్నార్కి దగ్గరలో ఉన్నది అలువా రైల్వే స్టేషన్. సో మీరు అలువా రైల్వే స్టేషన్ చూజ్ చేసుకోండి. ఒకవేళ మీరు అలిపి వెళ్ళాలనుకుంటే మీరు ఎర్నాకుళం లేదా అలిపి రైల్వే స్టేషన్కే మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. మున్నార్కి మనకి డైరెక్ట్గా ట్రైన్స్ కానీ ఫ్లైట్స్ కానీ లేవు. సో మనం మున్నార్ వెళ్ళాలంటే అలువా స్టేషన్ నుంచి బస్సులో కానీ లేదా కార్లో కానీ వెళ్ళడమే మనకు ఉన్న ఆప్షన్. Day-02 లో మేము చూసింది Athirappilly water falls and blossom hydel park Munnar. మేము ఉదయాన్నే షాంపైన్ హిన్ హోటల్ నుంచి చెక్అవుట్ చేశాము. చెక్అవుట్ చేసి ఒక ఆటో వాడిని మాట్లాడుకొని అప్ అండ్ డౌన్కి అత్తిరపల్లికి తాను 1500 తీసుకున్నాడు. మీకు టైం ఉంటే మీరు అత్తిరపల్లి వాటర్ ఫాల్స్లో ఇంకా కొన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి, దాని దగ్గరలోనే ఒక 5 కిలోమీటర్స్లో మీకు 2 వాటర్ ఫాల్స్ కవర్ అవుతాయి. ఇంకా మీకు సమయం ఉంటే అక్కడ కొన్ని చూడడానికి కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. సో మాకు సమయం లేదని మేము ఓన్లీ అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ చూడడానికి మాత్రమే వెళ్ళాము. కాబట్టి మేము అత్తిరపల్లి వాటర్ ఫాల్స్ చూసి రిటర్న్లో మేము అంగమలి బస్ స్టాండ్కి వెళ్ళాము. ఎందుకంటే అంగమలి బస్ స్టాండ్ మాకు కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్ వచ్చేసి అంగమల్లి బస్ స్టాండ్. ఈ అంగమల్లి బస్ స్టాండ్ నుంచి మేము మున్నార్ వెళ్ళదలుచుకున్నాము. మున్నార్ వెళ్ళడానికి అంగమల్లి నుంచి ఉదయం 8ంటికి మాత్రమే డైరెక్ట్ బస్సు ఉంది. సో మేము డైరెక్ట్ బస్ మిస్ అయ్యాం కాబట్టి మేము అత్తిరపల్లి వాటర్ ఫాల్ చూసుకురావడానికి మాకు గంటన్నర నుంచి 2 గంటల సమయం అయితే పట్టింది. సో మేము తిరిగి రావడానికి 11 అయితే అయ్యింది. 12:30కి మేము అంగమలై బస్ స్టాండ్కు చేరుకున్నాము. అంగమలై నుంచి పెరువంబూర్, పెరువంబూర్ నుంచి మున్నార్కు చేరుకున్నాము. మున్నార్ చేరుకునేసరికి మాకు సాయంత్రం అయింది. సో మేము అక్కడే రూమ్ తీసుకొని అక్కడే పక్కనే ఉన్న హైడల్ పార్క్కి వెళ్ళడం జరిగింది. హైడల్ పార్క్ చూసి తిరిగి రూమ్కు చేరుకున్నాము. దీంతో డే 2 ముగిసింది. చివరిగా మున్నార్కి డైరెక్ట్గా ట్రైన్స్ లేకపోవడం వల్ల మనము మున్నార్కి బస్సులో మాత్రమే వెళ్ళగలం. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న బస్ స్టాండ్ చూస్ చేసుకొని మున్నార్కి వెళ్ళండి, లేదా క్యాబ్ ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు. క్యాబ్కి అయితే మీకు 3 నుంచి 3,500 వరకు తీసుకుంటారు. అది మన బార్గెన్ మీద బేస్ అయి ఉంటుంది. డే 3 మేము మున్నార్ సైట్ సీయింగ్కి బయలుదేరాము. మున్నార్లో మనం చూడడానికి 4 డైరెక్షన్లు ఉంటాయి. అందులో మేము చూస్ చేసుకుంది మట్టుపెట్టి డైరెక్షన్. మట్టుపెట్టి డైరెక్షన్లో లాస్ట్ పాయింట్ వచ్చేసి టాప్ స్టేషన్. ఇక్కడికి చేరుకోవడానికి మీకు గంటన్నర నుంచి 2 గంటల సమయం అయితే పడుతుంది. ఇంకా పావు గంటలో చేరుకుంటారు అనగా మీకు కొంచెం రోడ్డు అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అంటే మరీ ఇబ్బంది కాదు, కొంచెం చిన్న చిన్న గుంటలు ఉంటాయి, మనం జాగ్రత్తగా వెళ్తే సరిపోతుంది. సో మేము ఈ మట్టుపెట్టి డైరెక్షన్లో టాప్ స్టేషన్ చేరుకోవడానికి వెళ్ళేటప్పుడు మనకు మట్టుపెట్టి డైరెక్షన్లో ఉన్నటువంటి అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అవేంటంటే Kundala dam, echo point, Mattupetty dam, photo point, అలాగే elephant campaign, rose garden, botanical garden, ఇలా ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ మీరు రిటర్న్ జర్నీలో చూసుకొని మీరు రూమ్ చేరుకోవచ్చు. మీకు ఇంకా సమయం ఉంటే వేరే డైరెక్షన్లో కూడా కవర్ చేయవచ్చు. కానీ మాకు ఇవన్నీ చూసేసరికి సాయంత్రం 3:30 4 అయితే అయింది. సో మేము ఆ టైంకి రూమ్ చేరుకున్నాము. అయితే మున్నార్లో మీకు మార్నింగ్తో పోలిస్తే మధ్యాహ్నం నుంచి వర్షాలు పడే ఛాన్సెస్ ఎక్కువ. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎర్లీ మార్నింగ్ బయలుదేరండి.
మేము బైక్ రెంటల్ తీసుకొని ఈ ప్లేసెస్ అన్ని కూడా కవర్ చేయడం జరిగింది. సో మేము 3:30 4కి రూమ్ చేరుకున్నాము. ఇక సాయంత్రం పూట మనకి అవైలబుల్గా ఉన్నది కలరీ క్షేత్రం. ఈ కలరీ క్షేత్రం అనేది మనకి 2-3 చోట్ల కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీకు దగ్గరగా ఉన్నది చూస్ చేసుకోండి. ఈ షోస్ మీకు సాయంత్రం పూట అవైలబుల్గా ఉంటాయి. మేము వెళ్ళింది అయితే 5 to 7, 5 to 6 మనకి కథాకళి ఉంటే 6 to 7 కలరి విద్య అంటే కత్తులతో సాము అలాంటివి చూపిస్తారు. సో మేము ఇవి చూడడంతో మా డే 3 కంప్లీట్ అయింది. మీకు బైక్ రెంటల్ వద్దనుకుంటే ఆటో సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వీళ్ళు మీకు 1500 నుంచి 2000 వరకు ఒక్కో డైరెక్షన్ని చూపించడానికి వసూలు చేస్తారు. నాకు చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు సాధ్యమైనంత వరకు బైక్ చూస్ చేసుకొని ఒక 200 రూపీస్ పెట్రోల్ కొట్టించుకుంటే అంటే మీకు ఎంత లేదన్నా 800 రూపీస్ వరకు అయితే అవుతుంది. సో మీరు కావాల్సిన చోట ఆగి ఫొటోస్ కూడా తీసుకునే ఛాన్స్ ఉంది. లేదు మాకు బైక్ వద్దు, అలాగే వర్షం కూడా పడుతుంది అనుకుంటే మీరు ఆటో చూస్ చేసుకోవడం బెటర్. మా దగ్గర రెయిన్ కోట్స్ అవన్నీ ఉండటం వల్ల మేము బైక్ చూస్ చేసుకోవడం జరిగింది. అలాగే మాకు రిటర్న్లో వర్షం కూడా పడడం వల్ల మేము మధ్యలో ఒక గంట సేపు ఆగటం కూడా జరిగింది.
డే 4లో మేము మొదటిగా సందర్శించింది ఎరవికులం నేషనల్ పార్క్. ఈ పార్క్ లో చాలా విశేషాలే ఉన్నాయి. అందులో ముఖ్యమైనది నీలగిరి తార్. ఈ పార్కు నీలగిరి తార్ సంరక్షణ కోసమే నిర్మించబడిందని కూడా చెప్తారు. ఈ నీలగిరి తార్లు ప్రపంచంలో ఉన్న వాటిలలో సగం ఇక్కడే ఉన్నాయని చెప్పబడుతుంది. ఈ నీలగిరి తార్ చూడడానికి అచ్చం మన మేకలాగే అనిపిస్తుంది, కాకపోతే కలర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది అంతే. ఇక ఈ పార్కులోని మరొక విశేషం నెలకురింజి ఫ్లవర్. ఈ ఫ్లవర్లు 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వికసిస్తాయి. చివరిగా 2018లో ఈ ఫ్లవర్స్ వికసించాయని చెప్పబడుతుంది. మరలా మనం చూడాలంటే 2030లో మాత్రమే చూడగలం. ఆ సమయంలో ఈ పార్క్ ఈ ఫ్లవర్స్తో చూడడానికి ఎంతో అద్భుతంగా అనిపిస్తుందని చెప్తున్నారు. ఇక ఈ పార్కులోనే ఎలిఫెంట్ రాక్ అంటే ఒక పెద్ద కొండ చూడడానికి ఎలిఫెంట్ లాగే అనిపిస్తుంది, అది కూడా మీరు చూడవచ్చు. అలాగే మీరు వెళ్ళేటప్పుడు లొకేషన్ చూస్తుంటే మాత్రం చాలా సుందరంగా అనిపిస్తాయి. చుట్టూ టీ తోటలు, అలాగే కొండల మధ్యన మేఘాలు అంటే పొగమంచులా కనిపించే చిత్రాలు మనల్ని ఎంతగానో ఆకర్షిస్తాయి. అలాగే ఈ ఎలిఫెంట్ రాక్ దగ్గరలోనే ఒక వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. మన బస్సు దాని పక్క నుంచే వెళ్తుంది, అది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా నేషనల్ పార్కుని కవర్ చేసుకొని మేము మధ్యాహ్నానికి అంటే 11 ఆ సమయానికి మేము మా రూమ్కి చేరుకున్నాము. ఎందుకంటే మాకు 11:30కి మున్నార్ టు అలిపి బస్సు ఉంది కాబట్టి. మున్నార్ టు అలిపి మనకు బస్సు అయితే 6.5 అవర్స్ నుంచి 7 అవర్స్ నాన్ స్టాప్ ఉంటుంది. అలా కాదు మేము అంతసేపు ట్రావెల్ చేయలేమంటే మీరు కార్లో వెళ్ళవచ్చు. కార్లో మీకు ఎంత లేదన్నా 4.5 నుంచి 5.5 గంటలు అయితే పక్కా పడుతుంది. అలా మేము మున్నార్ నుంచి అలిపి చేరుకోవడానికి మాకు 6:30 నుంచి 7 గంటల సమయం అయితే పట్టింది. ఆ రోజు రాత్రి మేము అలిపి చేరుకున్నాము. అలిపి చేరుకున్న తర్వాత మాకు బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి ఒక హోటల్లో బస చేయడం జరిగింది. ఇలా డే 4 ముగిసింది. చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే Munnar to Alleppey bus journey చాలా, అంటే బస్ జర్నీ పడని వాళ్ళకైతే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. సో ఎవరికైతే వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళైతే కార్ చూజ్ చేసుకోవడం బెటర్. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది.
Day 5 sight seeing in Alleppey. మేము అలిపిలో బైక్ రెంటల్ తీసుకున్నాము. వాడు 600 ప్లస్ ఛార్జ్ చేశాడు. 600 ప్లస్ పెట్రోల్కి ఒక 200, మొత్తం 800 ఛార్జ్ చేశాడు. సో మేము ముందుగా చూసింది అంబులాపుర శ్రీకృష్ణాలయం, తర్వాత ముల్లక్కల్ రాజరాజేశ్వరి ఆలయం, తర్వాత నేషనల్ కాయర్ మ్యూజియం చూడడం జరిగింది. ఇవి మూడు చూసి రావడానికి మాకు మధ్యాహ్నం సమయం అయితే పట్టింది. సో మధ్యాహ్నం మేము షికారా రైడ్ ప్లాన్ చేసుకున్నాము. అదే బోట్ హౌస్ అయితే మనకి మొత్తం ఫుల్ డే కంప్లీట్ అవుతుంది కాబట్టి మేము ఇది చూజ్ చేసుకోవడం జరిగింది. సో షికారా రైడ్ అయితే నాకైతే ఎనఫ్ అనిపించింది. సో మేము షికారా రైడ్కి వెళ్ళాము. షికారా రైడ్ ఫినిష్ చేసుకున్న తర్వాత మాకు 4:30 ఆ సమయానికి మేము తిరిగి మళ్ళీ ఎక్కడైతే బోట్ ఎక్కామో అక్కడ చేరుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ బైక్ తీసుకొని మేము అలెప్పీ లైట్ హౌస్కి వెళ్ళడం జరిగింది. సో అలెప్పీ లైట్ హౌస్కి వెళ్ళి అలెప్పీ లైట్ హౌస్ చూసేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి అలిపి బీచ్కి వెళ్ళడం జరిగింది. సో అలిపి బీచ్కి వెళ్ళిన తర్వాత అక్కడ రైన్ అయితే స్టార్ట్ అయింది. సో మొత్తం ప్లాన్ కొలాప్స్ అయిపోయింది. సో అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసి రెయిన్ కొంచెం తగ్గిన తర్వాత తిరిగి రూమ్ చేరుకోవడం జరిగింది. ఇలా డే 5 కంప్లీట్ అయిపోయింది. సో అలిపిలో ఒక డేలో మనము మోస్ట్లీ అన్ని చూసేయచ్చు. అలిపిలో మెయిన్లీ చూడదగినవి ఏంటి అంటే boat back waters and Alleppey beach and light house.
మిగతావన్నీ మీకు ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మీకు ఏది బెటర్ అనిపిస్తే అది చూజ్ చేసుకోండి. డే 6 మేము ఎర్లీ మార్నింగ్ అలిపిలో రూమ్ చెక్అవుట్ చేసి అలిపి రైల్వే స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అలిపి రైల్వే స్టేషన్ నుంచి వర్కలా శివగిరి స్టేషన్ వెళ్ళడానికి గంటన్నర నుంచి 2 గంటల సమయం పడుతుంది. సో మేము 9:30 ఆ సమయానికి వర్కలా శివగిరి స్టేషన్కి చేరుకున్నాము. అక్కడ నుంచి మేము బుక్ చేసుకున్న రూమ్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా లగేజ్ని రూమ్లో ఉంచేసి మేము బైక్ రెంటల్ వాడి కోసం వెయిట్ చేసాము. ఈ టైంలో మేము మాకు దగ్గరగా ఉన్న క్లిఫ్ రోడ్కి వెళ్ళి వర్కలా బీచ్ని క్లిఫ్ నుంచి చూడడం జరిగింది. తర్వాత బైక్ రెంటల్ వచ్చిన తర్వాత బైక్ని తీసుకొని జటాయు ఎర్త్ సెంటర్కి వెళ్ళడం జరిగింది. వర్కలా నుండి జటాయు ఎర్త్ సెంటర్కి వెళ్ళడానికి మనకి గంట సమయం పడుతుంది. రాను గంట, పోను గంట, మరియు జటాయు ఎర్త్ సెంటర్ చూడడానికి గంటన్నర నుంచి 2 గంటలు అయితే పక్కా సమయం పడుతుంది. సో తిరిగి వచ్చేసరికి మాకు దాదాపు 3:30-4 సమయం అయితే అయ్యింది. తర్వాత మేము కపిల్ బీచ్ కి వెళ్ళడం జరిగింది. కపిల్ బీచ్ కున్న స్పెషల్ ఏంటంటే నది సముద్రంలో కలిసే ప్రదేశం. సో దాన్ని కూడా చూడటం జరిగింది. దాన్ని కవర్ చేసి మేము రిటర్న్ లో వర్కలా నార్త్ బీచ్ ని కవర్ చేసాము. అప్పటికే మాకు నైట్ అయిపోయింది. ఇలా డే 6 కంప్లీట్ అయింది. డే 7 వర్కలా టు కన్యాకుమారి. మేము ఎర్లీ మార్నింగ్ వర్కలాలో రూమ్ చెక్అవుట్ చేసి వర్కలా శివగిరి స్టేషన్ నుంచి కన్యాకుమారి చేరుకున్నాము. వర్కలా శివగిరి నుంచి కన్యాకుమారి చేరుకోవడానికి 3:30 నుంచి 4 గంటల సమయం అయితే పడుతుంది. మీకు ప్రతి 2 గంటలకి ట్రైన్ అయితే ఉంది. మీరు టైం చెక్ చేసుకుని వెళ్ళడం సులభం. మేము కన్యాకుమారి స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ ఆటో తీసుకొని మేము బుక్ చేసుకున్న హోటల్కి వెళ్ళడం జరిగింది. మేము బుక్ చేసుకున్న హోటల్ వివేకానంద రాక్ మెమోరియల్ కి 10 minutes walk distance లో ఉండటం వల్ల మేము ఎటువంటి బైక్ రెంటల్స్ కానీ ఆటో కానీ ప్రిఫర్ చేయలేదు. అయితే కన్యాకుమారిలో బైక్ రెంటల్స్ అనేవి దొరకడం చాలా కష్టం. ఒకవేళ దొరికిన వాళ్ళు పెట్టే రెస్ట్రిక్షన్స్ అయితే టూ మచ్గా అనిపించాయి నాకైతే. నేను కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. సో మేము 10 minutes walk చేసి వివేకానంద రాక్ మెమోరియల్ చేరుకున్నాము. వివేకానంద రాక్ మెమోరియల్ కి వెళ్ళిన తర్వాత వివేకానంద రాక్ మెమోరియల్ పక్కనే మీకు తిరువల్లార్ స్టాచ్యూ కూడా ఉంటుంది, దాన్ని కూడా చూడవచ్చు. అయితే ఇది ఇంకా కన్స్ట్రక్షన్ స్టేజ్ లోనే ఉండటం వల్ల దాని దగ్గరగా అయితే తీసుకెళ్ళడం లేదు. తర్వాత ఈ రెండింటిని దర్శించుకొని మీరు బయటకు వచ్చిన తర్వాత భగవతి అమ్మవారు అంటే కన్యాకుమారి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. దీనికి టైమింగ్స్ ఉన్నాయి, సో టైమింగ్ చెక్ చేసుకోండి. కన్యాకుమారి టెంపుల్ దర్శించుకొని మీరు కన్యాకుమారి టెంపుల్ బ్యాక్ సైడ్ కి వెళ్ళినట్లయితే అక్కడ మీకు సన్ రైజ్ పాయింట్, దాని పక్కనే మీకు త్రివేణి సంగమం అంటే 3 సముద్రాలు కలుస్తున్న ప్రాంతం ఉంటుంది. దాని తర్వాత మీకు దాని పక్కనే మీకు గాంధీ మండపం కూడా ఉంటుంది. గాంధీ మండపాన్ని దర్శించుకున్న తర్వాత పక్కనే మీకు ఒక మెమోరియల్ కూడా ఉంటుంది, దాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఈ రెండింటిని దర్శించుకొని కొంచెం ముందుకెళ్తే మీకు వ్యూ టవర్ కనిపిస్తుంది. వ్యూ టవర్ తర్వాత వ్యూ టవర్కి ఆపోజిట్లోనే మీకు కన్యాకుమారి లైట్ హౌస్ కూడా ఉంటుంది, దాన్ని కూడా చూడవచ్చు. ఇవన్నీ దర్శించుకున్న తర్వాత కూడా మీకు ఇంకా టైం ఉందనుకుంటే మిగతా ప్లేసెస్ని కవర్ చేయడం కోసం ఆటో మాట్లాడుకోండి. తర్వాత మేము ఈ ప్రదేశాలన్నీ కవర్ చేసేసరికి మాకు సాయంత్రం అయింది. సో మేము రూమ్కి వెళ్ళాము. మేము తీసుకున్న హోటల్లోనే స్విమ్మింగ్ పూల్ ఉండటం వల్ల కాసేపు అక్కడే చిల్ అయ్యాము. అలా డే 7 ముగిసింది. Day 8 Kanyakumari to Trivandrum. మేము కన్యాకుమారిలో రూమ్ చెక్అవుట్ చేసి కన్యాకుమారి నుంచి త్రివేంద్రం ట్రైన్లో వెళ్ళడం జరిగింది. దీనికి మాకు 2 నుంచి 2.5 గంటల సమయం అయితే పట్టింది. త్రివేంద్రం చేరుకున్న తర్వాత పద్మనాభ స్వామి టెంపుల్ నియర్లో ఉన్నటువంటి హోటల్లో రూమ్ తీసుకోవడం జరిగింది. రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి లగేజ్ అక్కడ ఉంచేసి మేము పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. కానీ అప్పటికే సమయం 12 అవడం వల్ల టెంపుల్కి వెళ్ళలేకపోయాము. కేరళలో మోస్ట్లీ ఉదయం 4:30 లేదా 5ంటికి టెంపుల్స్ ఓపెన్ చేసి మళ్ళీ 11:30 12 గంటలకు గుళ్ళు క్లోజ్ చేస్తారు. మళ్ళీ సాయంత్రం 4:30 ఆ సమయానికి ఓపెన్ చేసి 8 to 9 వరకు అయితే అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మీరు టైమింగ్స్ అయితే చెక్ చేసుకోండి. సో నేను ఇంకా కేరళలో బైక్ ట్రావెల్స్ గురించి చెక్ చేశాను. అయితే త్రివేంద్రంలో బైక్ ట్రావెల్స్ అనేవి చాలా అరుదుగా ఉన్నాయి. ఇక్కడ మీరు యాప్స్ యూజ్ చేసి మాత్రమే బైక్స్ బుక్ చేసుకోవడం అందుబాటులో ఉంది. సో త్రివేంద్రంలో మీరు బైక్ కన్నా auto is the best. So auto మాట్లాడుకొని మేము పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గరగా ఉన్నటువంటి వ్యాక్స్ మ్యూజియంకి అయితే వెళ్ళాము. వ్యాక్స్ మ్యూజియం విజిట్ చేసిన తర్వాత దాని పక్కనే మీకు మలిగా ప్యాలెస్ ఉంటుంది. సో మలిగా ప్యాలెస్ మ్యూజియం కూడా చూసాము. తర్వాత చిత్రాలయం ఇవి దర్శించుకున్న తర్వాత మాకు దాదాపుగా టైం 4 గంటలు అయింది. సో మేము పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడే బయట మీకు ఒక రేకుల షెడ్లు ఉన్నాయి, అక్కడ మీరు డ్రెస్ మార్చుకోవచ్చు. సో అక్కడ పద్మనాభ స్వామి టెంపుల్లోకి వెళ్ళాలంటే లేడీస్ అయితే పక్కా శారీ ధరించాలి. పంజాబీ డ్రెస్ అయితే ఎలో చేయట్లేదు. పంజాబీ డ్రెస్ ఒకవేళ మీరు ధరించినా సరే కింద మీకు కండవలాగా లేదా పంచలాగా మీరు లేడీస్ కూడా కట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే మర్చిపోకండి. సో పద్మనాభ స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు జనరల్ ఉంటుంది, 500 టికెట్స్ ఉంటుంది. 500 టికెట్ తీసుకొని మీరు దర్శనం చేసుకున్నా సరే మీకు ఎంత లేదన్నా 2.5 గంటల సమయం అయితే పడుతుంది. అదే జనరల్లో వెళ్తే మీకు ఎంత సమయం పడుతుంది అనేది చెప్పలేము. దాదాపు 4 నుంచి 5 గంటల సమయం అయితే పడుతుంది. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. సో పద్మనాభ స్వామి టెంపుల్ని విజిట్ చేసిన తర్వాత మేము మాకు 6:30 ఆ సమయం అయితే పట్టింది. తర్వాత మేము వినాయక టెంపుల్ని దర్శించుకున్నాము. వినాయక టెంపుల్ దర్శించుకున్న తర్వాత తిరిగి మేము రూమ్కి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా మేము బైవాక్లోనే మా రూమ్కి వెళ్ళడం జరిగింది, ఎందుకంటే మా రూము చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి. సో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్లాన్ చేసుకోండి. డే 8 ముగిసింది. డే 9 త్రివేంద్రం డే 2. మొదటి రోజు పద్మనాభ స్వామి టెంపుల్ సరౌండింగ్స్ కవర్ చేస్తే, రెండవ రోజు త్రివేంద్రంలోని ఫేమస్ ప్లేసెస్ కవర్ చేశాము. వీటన్నిటిని కవర్ చేయడానికి మేము ఆటో అతన్ని మాట్లాడుకున్నాము. మీరు చూడొచ్చు, ఈ డే 9 వరకు నేను ఏ ఆటో అని కూడా రిఫర్ చేయలేదు, కానీ ఈ ఆటో అతను మంచివాడిలా ఉన్నాడు, అందుకే అతన్ని రిఫర్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్న కాంటాక్ట్ నెంబర్, ఒకవేళ మీరు త్రివేంద్రం వెళ్తే కాంటాక్ట్ అవ్వండి. ఇతను ఇప్పుడు నేను చెప్పబోయే ప్లేస్ అన్నింటిని కూడా 1500లో చూపించాడు. అవి ఏంటంటే Attukal Bhagavathi temple, Parashurama temple, Chenkal Shivaparvathi temple, Azhimahal Shiva statue, Poovar island, Kovalam beach. ఇవన్నిటిని మాకు మార్నింగ్ మేము 8కి స్టార్ట్ అయితే తిరిగి వీటన్నిటిని చూసి రావడానికి మాకు 6:30 ఆ టైం అయితే పట్టింది. ఈ ప్లేసెస్ అన్నీ కూడా మేము చూస్తున్నప్పుడు అతను మాకు గైడ్ చేయడం కానీ, అలాగే మధ్య మధ్యలో మమ్మల్ని ఫోటోలు తీయడం కానీ ఇలా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాడు. చాలా మంచి వ్యక్తిలా నాకు అనిపించాడు, అందుకే అతన్ని రిఫర్ చేస్తున్నాను. ఇక త్రివేంద్రంలో భోజనం చేయడానికి పద్మనాభ టెంపుల్ సరౌండింగ్స్ లో ఉన్నట్లయితే మీకు అన్నపూర్ణ హోటల్ ఉంటుంది. అన్నపూర్ణ హోటల్ అనేది చాలా ఫేమస్ ఇక్కడ. మేము త్రివేంద్రంలో ఉన్న 2 రోజుల్లో మోస్ట్లీ ఫుడ్ ఇక్కడే తిన్నామని చెప్తున్నాను. ఒకవేళ మీరు త్రివేంద్రం వెళ్ళినట్లయితే దాన్నే ప్రిఫర్ చేయండి. ఇలా డే 9 ముగిసింది. Day 10 Thiruvananthapuram to Hyderabad. మాకు ఉదయాన్నే 7:30కే తిరువనంతపురం నుంచి బెంగళూరు, బెంగళూరు టు హైదరాబాద్ ఫ్లైట్ ఉండటం వల్ల మేము ఉదయం 6:30కే తిరువనంతపురం ఎయిర్పోర్ట్ చేరుకున్నాం. తిరువనంతపురం ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరుకి గంట సమయంలో చేరుకున్నాము. తర్వాత బెంగళూరులో మాకు 4 అవర్స్ బ్రేక్ ఉండటం వల్ల మేము అక్కడే ఎయిర్పోర్ట్ లాంగ్ యూజ్ చేసుకొని తర్వాత బెంగళూరు టు హైదరాబాద్ సాయంత్రం 4 గంటలకు చేరుకున్నాము. ఒకవేళ మీరు ఫ్లైట్ కాదు ట్రైన్ జర్నీ అనుకుంటే మీరు వర్కలా నుంచి ముందుగా కన్యాకుమారికి వెళ్లకుండా వర్కలా టు త్రివేంద్రం, త్రివేంద్రం టు కన్యాకుమారి వెళ్ళండి. ఎందుకంటే మనకు కన్యాకుమారి నుంచి డైరెక్ట్ గా ట్రైన్స్ ఉంటాయి. త్రివేంద్రం నుంచి ఉండవా అంటే త్రివేంద్రం నుంచి కూడా ఉంటాయి. కాకపోతే వర్కలా నుంచి కన్యాకుమారి కన్నా మీకు త్రివేంద్రమే ముందు వస్తుంది. అందుకని Varkala to Trivandrum, Trivandrum to Kanyakumari plan చేసుకోండి. ఇక్కడ 10 రోజులు డిస్కస్ చేసిన వాటిలో నేను చాలా వివరాలు అయితే మీకు స్కిప్ చేశాను. నేను జస్ట్ ఎలా ట్రావెల్ చేసాము, ఏమేమి చూసాము ప్లేసెస్ అవి మాత్రమే కవర్ చేయడం జరిగింది. ఎందుకంటే చూడొచ్చు ఇప్పటికే వీడియో లెంత్ అయింది. నేను మళ్ళీ సపరేట్గా డే 1, డే 2 అలా డే 10 వరకు సపరేట్గా వీడియో చేస్తాను కంప్లీట్ డీటెయిల్స్తో, even including rates and times, అలాగే చార్జెస్ ఎవ్రీథింగ్ కూడా మీరు రాబోయే వీడియోస్లో చూడవచ్చు. ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకన్ కూడా కొట్టండి.